హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ కామంచి ఆకుని ఏ విధంగా మన డైట్లో తీసుకోవచ్చో మీకు చూపించబోతూ ఉన్నానండి. దీన్ని కామంచి, కాకమాచి లేదా కాసి ఆకు అని చెప్పి పిలుస్తారండి. దీంట్లో కాయలు వస్తాయండి, చూడండి, చిట్టి చిట్టి కాయలు. ఈ కాయల్ని మనము బాగా పండిన తర్వాత తీసుకోవచ్చండి. ఇప్పుడైతే మనము వంటకు చేసుకోవాలి అని అంటే మటుకు ఈ కాయల్ని తీసేసుకోవాలి. ఇవి ఇలానే ఉంచితే కొంచెము బ్లాక్గా అవుతాయి, అప్పుడు పండుగా ఉంటాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇవి వగరుగా ఉంటాయండి. వంట చేసుకునేటప్పుడు మనము ఈ ఆకుని మటుకు యూజ్ చేసుకుంటామండి, కాయల్ని వదిలేస్తాము. ఈ కామంచాకు హెల్త్కి చాలా మంచిదండి. ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నేను మీకు చెప్తాను. ఈ కామంచాకు అనేది మనకి నోటి పూతలకి, స్కిన్ డిసీజెస్కి, పీరియడ్స్ టైంలో వచ్చేటువంటి పెయిన్స్కి, గుండె సంబంధిత వ్యాధులకి, ముఖ్యంగా ఇది కాలేయ వ్యాధులకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. రోజు కనుక దీన్ని కషాయంగా తాగినట్లయితే ఈ కాలేయ సమస్యలు అనేవి మనకి తగ్గిపోతాయండి. మనము శుభ్రంగా ఫస్ట్ ఈ ఆకుని ఒలిచేసుకోవాలండి. చిట్టి చిట్టి పువ్వులు ఉన్నాయి చూడండి, ఈ పువ్వుల్ని చూడండి, ఈ పువ్వుల్ని కూడా వేసుకోవచ్చండి. కాయల్ని వదిలేసుకొని ఈ చిట్టి చిట్టి పువ్వుల్ని కూడా మనము వాడుకోవచ్చండి. నోటి పూతకైతే బాగా తగ్గిపోతుందండి. ఇది ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. మనము దీన్ని శుభ్రంగా శుభ్రం చేసుకొని కడిగేసుకొని ఒలుచుకుందాము. చూడండి, ఈ కాయలు ఉన్నాయి కదండి, ఈ కాయలు ఇట్లా అన్నామనుకోండి, ఇట్లా దాంట్లో విత్తనాలు వస్తాయండి, కనిపిస్తున్నాయండి. ఈ కాయలు ఇప్పుడైతే కొంచెం పుల్లగా ఉంటాయండి. మరీ చిన్న కాయలు అయితే కొంచెము వగరగా ఉంటాయి. పెద్దగా ఉండే కొంచెం పెద్దగా ఉండే కాయలు అయితే ఇవి కొంచెం పుల్లగా ఉన్నాయి. పండితే బ్లాక్గా అవుతాయి కదండి, అవి అయితే తీయగా ఉంటాయండి, తినడానికి బాగుంటాయండి. చూసారా? శుభ్రంగా చేసుకున్నటువంటి ఈ కామంచి ఆకుని మనము ఒక గుప్పెడు తీసుకొని దీన్ని మనము వాడ్చుకొని పెరుగు పచ్చడి చేసుకోవచ్చండి. పప్పే కాకుండా పెరుగు పచ్చడిని చేసుకొని 3 పూట్ల నోరు బాగా పూత పూసి వచ్చిన వాళ్ళకి పెట్టినట్లయితే వెంటనే వేడి తగ్గి నోటి పూత తగ్గిపోతుందండి. సన్నగా తరిగినటువంటి కామంచి ఆకుని మనము పోపు వేసుకొని పోపులో మగ్గించుకోవాలి. తర్వాత దాన్ని పెరుగులో వేసుకోవాలి. దానికోసము ఇంత పెరుగును తీసుకున్నాను.
కొంచెంగా నూనె వేసుకోవాలి, కొంచెం ఆకే కాబట్టి. పోపు కోసము కొంచెంగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మిరపకాయ అవంతా వేసుకోకూడదండి. మనము నోటి పూత కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఈ పెరుగు పచ్చడిని మిరపకాయలు అవేమీ వేయనవసరం లేదు. ఇప్పుడు కొంచెంగా ఇంగువ, పసుపు, మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆకు కామంచాకు, కడిగాం కాబట్టి దాంట్లోనే వాటర్ ఉందండి, అదే మగ్గిపోతుంది. ఒకవేళ మనకి సరిపోలేదు అనిపిస్తే చిటుకు వాటర్ చల్లుకోండి. ఇప్పుడు ఉప్పు, 2 నిమిషాలు మగ్గించుకోవాలి ఆకు ఉడికేదాకా. ఆకు ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మనము చల్లారి పెట్టుకొని పెరుగులో కలిపేసుకోవాలి.
చల్లారిపోయిందండి. చూడండి, చక్కగా చల్లారిపోయింది. దీన్ని మనము పెరుగులో కలిపేసుకోవాలి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి కామంచాకు పెరుగు పచ్చడి అండి. దీన్ని తప్పకుండా నోటిపూత వస్తే మటుకు మందులు వేసుకుంటూ దీన్ని ఆహారంలో ఒక భాగంగా చేసుకోండి. అలా అయితే మనకి గబుక్కున నోటిపోటు అనేది తగ్గిపోతుంది. మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి వీటన్నిటిని ఉపయోగించడం ద్వారా చిన్న చిన్న వాటికి మనము మందులు వేసుకోకుండా ఈజీగా మనము తగ్గించుకోవచ్చు. ఏమీ కాదు. అయితే ఉడకపెట్టేటప్పుడు కొంచెం వగరుగా అనిపిస్తే కనుక కొంచెం సాల్ట్ వేసుకోండి. 3 పూట్ల తినండి, మీరు తినండి, మీ పిల్లలకి పెట్టండి. నోటిపూతకు కాకుండా మామూలుగా తినాలి అనుకుంటే అప్పుడు పచ్చిమిరపకాయ వేసుకోండి. నోటిపూత ఉన్న వాళ్ళకి పెట్టేటప్పుడు పచ్చిమిరపకాయ ఏమి వేయవాకండి. ఇలానే చక్కగా కలుపుకొని వేడి వేడి అన్నంలో లేదా ఈ కప్పులో వేసుకున్న ఇది అలానే తినచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. మీరు తినండి, మీ పిల్లలకి పెట్టండి.